ఇప్పుడు PRASHANTHNEELది KGF 1, 2, Salaar చూసావా?
చూసాం బ్రో.
నచ్చాయా?
నచ్చే బ్రో.
ఆ మూడిట్లో ఏ సినిమా అంటే ఇష్టం? KGF 1, 2 Salaar?
1, 2 bro, KGF 2.
మూడిట్లో బాగా ఇష్టమా?
మూడిట్లో KGF 2 అంటే ఇష్టం బ్రో. ఇష్టం.
అటువంటి డైరెక్టర్ ఇప్పుడు NTRతో సినిమా తీస్తున్నాడు, షూటింగ్ ఈరోజే స్టార్ట్ అయింది. ఆ కాంబినేషన్ మీద నీకుండే ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? PRASHANTHNEEL NTR.
కాంబినేషన్ అంటే NTRతో బాగా యాక్టింగ్ బాగుంటుంది బ్రో. అంటే సరైన డైరెక్టర్ దొరికితే, సరైన యాక్టర్ దొరికితే వేరే లెవెల్ ఉంటుంది బ్రో. అంటే KGF 1, 2, 3 అలా తీసాడు కాబట్టి NTRతో చాలా బాగుంటుంది బ్రో.
అవునా? ఎలివేషన్స్ కానీ, ఫైట్స్ కానీ, డైలాగ్స్ కానీ.
అంటే ఎలివేషన్ అంటే వేరే బ్రో, డైలాగ్ డెలివరీ అంటే NTR తర్వాతే ఇండస్ట్రీలో ఎవడైనా సరే. ఒక్కసారి మా favourite hero Ram Charan bro.
మీ ఫేవరెట్ హీరో? Ram Charan.
Ram Charan అంటే నెక్స్ట్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం Ram చరణ్తో బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం బ్రో.
Okay okay, చేస్తే బాగుంటుందనా? ఓకే,
కానీ NTRతో కూడా డైలాగ్ డెలివరీషన్ చాలా బాగుంటుంది బ్రో.
బాగుంటుంది. ఓకే ఓకే, RAMCHARAN ఫ్యాన్గా మీకు NTR డైలాగ్ డెలివరీ అంటే ఇష్టమా?
ఇష్టం బ్రో.
ఓకే, సో PRASHANTHNEEL ఇప్పుడు NTRతో చేస్తున్నారు కాబట్టి రికార్డులు బద్దలైపోయి కాంబినేషన్ అనుకోవచ్చు ఇది.
రికార్డులు బద్దలైపోయే కాంబినేషన్ బ్రో. ఎందుకంటే PRASHANTHNEELకి ఇప్పుడు వరకు డైలాగ్ డెలివరీ యాక్టర్ ఎవరు దొరకలేదు. నాకు తెలిసి NTR ఫస్ట్ టైం ఏంటి డైలాగ్ పరంగా యాక్షన్ పరంగా నెంబర్ 1 బ్రో.
అంటే ఇప్పటివరకు NTR గారిని వివి వినాయక్, ఆది ఇలాంటి సినిమాలతో బాగా వాడుకున్నారు. రాజమౌళి గారి యమదొంగ, RRR ఇటువంటి సినిమాలతో బాగా వాడుకున్నారు, సింహాద్రి. సో పూరి జగన్నాథ్ టెంపరు ఇలాంటి సినిమాలతో బాగా వాడుకున్నారు. మరి PRASHANTHNEEL గారు సరైన హీరో దొరికాడు కాబట్టి బాగా వాడుకుంటాడు ఆయన?
ఖచ్చితంగా వాడుకుంటారు బ్రో. ఎందుకంటే ఇప్పుడు వరకు NTRకి దొరికింది యాక్షన్, సో అదే లేకపోతే ఇదేంటారు అది
పౌరాణిక్
పౌరాణిక, లేదంటే ఏదంటే
ఏ సినిమా?
ఆది ఎలాంటి చూసాం బ్రో. ఇదంటే చాలా స్పెషల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను బ్రో.
Okay okay okay. So మీరు RAMCHARAN గారి ఫ్యాన్ కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ రాబోయే బుచ్చిబాబు గారి సినిమా RC16, దాని మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? ఏ రేంజ్? ఎందుకంటే ఆయన రంగస్థలం గెటప్లో కనిపిస్తున్నారు.
అంటే RC16 కాదు బ్రో, RC17 అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే సుకుమార్తో చేస్తున్నారు కాబట్టి రంగస్థలం 2 అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం బ్రో మేము.
అవునా? అంతకంటే మించి ఉంటుందా?
అంతగాని మించి ఉంటుంది. రంగస్థలం 2 అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎరా ఖచ్చితంగా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం RC17.
సో
మీ ఎక్స్పెక్ట్ చేసి 16 కాదు, RC17 అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఖచ్చితంగా.
ఓకే, RC16లో బుచ్చిబాబు గారికి ఒక వన్ వరల్డ్ సినిమా డైరెక్టర్ అయిన ఉప్పెన లాంటి చిన్న సినిమా తీశారు. ఒక ఫస్ట్ సినిమాతోనే 100 కోట్లు కొట్టాడు ఆ పంజా వైష్ణవ్ తీస్తూ, అలాగే నేషనల్ అవార్డు కొట్టాడు మొదటి సినిమాతోనే. అటువంటి డైరెక్టర్కి RAMCHARAN లాంటి star hero, pan India wide stardom ఉన్న హీరో నమ్మే అవకాశం ఇచ్చాడు కాబట్టి బుచ్చిబాబు బాగా చూపిస్తాడని నమ్మకం ఉందా?
ఖచ్చితంగా ఉంది బ్రో. ఎందుకంటే ఇప్పుడు బైక్లో ఎగ్జాంపుల్ చెప్తాను, RX 100నే ఒక స్పోర్ట్స్ బైక్లో చూపించినప్పుడు, స్పోర్ట్స్ బైక్ ఉన్నప్పుడు ఖచ్చితంగా స్పోర్ట్స్ బైక్లో చూపిస్తాడు. ఎందుకంటే RC16 అనేది వేరే లెవెల్ ఉంటుంది. ఎందుకంటే స్పోర్ట్స్ లెవెల్, క్రికెట్ ఏదో కబడ్డీ ఏదో ఉంటుంది అంటున్నారు కదా బ్రో, ఖచ్చితంగా బాగుంటుంది బ్రో.
ఇప్పుడు RAMCHARAN ఒక సాలిడ్ హిట్ కొడితే దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది మనం గతంలో మగధీర చూసాం, రంగస్థలం చూసాం.
మగధీర రంగస్థలం దాన్ని మించి ఉంటుంది బ్రో. ఖచ్చితంగా RC16 దాన్ని మించి ఉంటుంది ఖచ్చితంగా.
సూపర్ హిట్ అవుద్ది బ్రో.
గేమ్ చేంజర్తో RAMCHARAN తగ్గాడు అన్న వాళ్ళకి ఏం చెప్తావు?
మేము గేమ్ చేస్తే తగ్గని లేదు బ్రో. ఇప్పుడు సొసైటీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది సినిమా ఎప్పుడు ఫ్లాప్ అవ్వదు బ్రో. నెక్స్ట్ RC16 ఎప్పుడైనా హిట్ అవుద్ది బ్రో ఖచ్చితంగా. Okay bro.
Thank you, thank you.